ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్.
అందరికీ నమస్కారం, అస్సలం అలైకుం. ఇక్బాల్ గారు రీసెంట్ గా వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి రాజీనామా చేశారు. ఎమ్మెల్సీ 2 టైమ్స్ అండ్ మన ఎమ్మెల్యే అభ్యర్థి కూడా 2019లో అష్యూరెన్స్ కమిటీ చైర్మన్, వక్ఫ్ బోర్డు లో పొజిషన్స్. ఆసమ్ సార్, మీరు బయో చూసినప్పుడు రిటైర్డ్ ఐజీ, నాకు చాలా హ్యాపీ వేసింది, ముచ్చటేసింది. మీరు రాజీనామాలో కూడా నా పర్సనల్ రీజన్స్ వల్ల పార్టీలోంచి వెళ్ళిపోతున్నానన్నారు. ఫైన్, గుడ్, బాగుంది. బట్ సో కాల్డ్ రక్షకులు మేము మైనార్టీస్ కి కాపాడేస్తున్నాను చాలా బ్యాడ్ గా చెప్తున్నారు. ఒక్కసారి ఆలోచించండి, మీరు పార్టీ నుంచి వెళ్లారు బాగుంది, బట్ బీజేపీతో పొత్తు పెట్టుకున్న పార్టీలో మీరు ఎలా జాయిన్ అవుతారు? 40 ఇయర్స్ హిస్టరీ ఉన్న పార్టీ టీడీపీలో ఎంతమంది ముస్లిమ్స్ బయటకు వచ్చారు, ఎంతమందికి పొజిషన్స్ ఉన్నాయి, ఎంతమంది ఎలా ఉన్నారు మీరే ఆలోచించండి. మీరున్న కొద్ది సంవత్సరాల్లోనే మీరు ఎంజాయ్ చేయని పొజిషన్ ఉందా? మీకు ఏమేం పోస్టులు కావాలో అన్ని ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు, మీరు చాలా ఇంటెలిజెంట్ పర్సన్ అని చెప్పేసి. ఇలాంటి చేయడం వల్ల మన ముస్లిమ్స్ మీద నమ్మకం పోతుంది. వాళ్ళు నెక్స్ట్ టైం మనం ఏమైనా పొజిషన్స్ అడిగినా ఎందుకు ఇస్తారు? ఇక్బాల్ గారు, మీరు ఎందుకు ఇంత రాంగ్ స్టెప్ తీసుకున్నారో నాకైతే అర్థం కావట్లేదు. దయచేసి మీ వెనకాల ఉండే మైనార్టీస్ గురించి అయినా ఆలోచించండి. ఇప్పుడు ఇలాంటి వాళ్ళ గురించి మాత్రం నోర్లు తెరవరే, ప్యాకేజ్ తీసుకుని దూకేశారు ఇలాంటి మాట్లాడే టీడీపీ వాళ్ళు. నాలాంటి ఒక సామాన్య మహిళ వెళ్తే మాత్రం ప్యాకేజ్ డాక్టర్ అని ముద్ర వేస్తున్నారు. ఆయనకేమేస్తారు? ప్యాకేజ్ రిటైర్డ్ ఐజీ అని వేస్తారా? ఏమేస్తారు చెప్పండి మరి మీరు. Thank you.